Audio Jungle.
ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులతో పాటుగా జిల్లాలో ఉన్న రైతాంగాన్ని కూడా పూర్తిగా నమ్మక విశ్వాసం ఉంది. డెఫినెట్గా నమ్మకం. ఇది పూర్తి చేయాలని తపనతో మీరు వచ్చినందుకు మరొకసారి మీకు ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, డెఫినెట్గా అనుకుంటే అసాధ్యం అంటే ఏమీ లేదు. సరే, కొంత సమయం అటు ఇటు కావచ్చు ఈ రోజున. అయినా కూడా అంటే ఇంత దుర్మార్గంగా ఈనాడు అమలు చేసేటువంటి కార్యక్రమం చేయడం కూడా మొదలుపెట్టడం జరిగింది. కాబట్టి మరి నిజంగా నిన్న మాట్లాడినటువంటి ఈ మధ్యకాలం మాట్లాడిన నాయకులు ఏదో మేము తప్పు చేసినట్టుగా మాట్లాడుతూ ఉంటే, నిజంగానే అంత గొప్పగా చేసి ఉంటే ఎందుకు మరి ఈ జిల్లాలో 14 స్థానాలు ఉంటే క్యాబినెట్ పార్లమెంట్లో తర్వాత 3 మాసాలు టోటల్గా ఎలక్షన్స్ పోయింది, ఎమ్మెల్సీ ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్. నెట్గా పనిచేసింది ఇప్పుడు 2 మాసాలు. మరి అయినా కూడా ఈ యొక్క పాలమూరు ప్రాజెక్ట్ అన్నింటినీ కూడా వీలైనటువంటి తొందరలో మరి వీలైన అర్లీగా మీరు చేస్తారు కాబట్టి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మేము చెప్పినా చెప్పకున్నా పాలమూరు రంగారెడ్డి స్కీమ్ విషయంలో గత ప్రభుత్వంలో 27,500 కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరం కూడా కొత్తగా ఆయకట్టు తీసుకురాలేదు. ఆ పెద్ద మనుషులు ఎందుకు ఇప్పుడు మూర్ఖంగా మాట్లాడుతున్నారు అర్థం కావడం లేదు. రంగారెడ్డి స్కీమ్ పూర్తి చేస్తాము, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పూర్తి చేస్తాము, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ స్కీమ్లు అన్ని విధాలుగా 100కి 100% పూర్తి చేస్తాము అని స్పష్టమైన హామీ గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారి సొంత నేటివ్ మహబూబ్నగర్ జిల్లాలో పూర్తి చేస్తామని చెప్పి మీ అందరి ద్వారా మహబూబ్నగర్ ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఉదయం మేము పరిశీలన చేసిన దాంట్లో ఉద్దండాపూర్లో లిఫ్ట్ ఇరిగేషన్ అది ల్యాండ్ అక్విజిషన్ విషయంలో సరే వెను వెంటనే అంత అమౌంట్ చేయలేకపోయినా వచ్చే 6, 7, 8 నెలల్లో ఒక మీకు ఇన్స్టాల్మెంట్స్ గా మీ ల్యాండ్ అక్విజిషన్ అమౌంట్, మీ R&R amount ఇచ్చేస్తాము. గట్టు లిఫ్ట్ పూర్తి చేస్తాము. రేలంపాడు రిజర్వాయర్ కి 4 టీఎంసీలు కానీ ఎక్కువ అని పెంచడానికి ప్రస్తుతం 2 టీఎంసీ ఏదైతే లీకేజ్ అవుతుందో అది రిపేర్ చేసి దాని కెపాసిటీ పెంచే ప్రక్రియ ఇమ్మీడియట్లీ చేపడతాము. అక్కడనే గద్వాల్ కాన్స్టిట్యున్సీలోనే మరి 10, 15, 20 టీఎంసీలు ఎగ్జామిన్ చేసి స్టోరేజ్ కెపాసిటీ ఉన్న రిజర్వాయర్లు కూడా నిర్మాణం చేయబోతున్నాము. శంకర్ సముద్రం దగ్గర పరిశీలన చేసినాం. అక్కడ మీకు ల్యాండ్ అక్విజిషన్ ఆర్ఆర్ కింద కావాల్సిన అమౌంట్ ఇచ్చి పూర్తిగా ఆ రాజీవ్ భీమా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ వేగవంతంగా వార్ ఫుటింగ్లో పూర్తి చేస్తాము.
పాలమూరు జిల్లా నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఈ సందర్భంలోనే, ఈ టర్మ్లోనే పాత ప్రాజెక్టు కానీ, పాలమూరు కానీ, రిజర్వాయర్స్ కానీ, కెనాల్స్ లైనింగ్ కానీ, ఇవన్నీ కూడా మీ ఆధ్వర్యంలోనే పూర్తి విశ్వాసం ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులతో పాటుగా జిల్లాలో ఉన్న రైతాంగాన్ని కూడా పూర్తిగా నమ్మకం, విశ్వాసం ఉంది. డెఫినెట్గా ఇది పూర్తి చేయాలని తపనతో మీరు వచ్చినందుకు మరొకసారి మీకు ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, డెఫినెట్గా అనుకుంటే అసాధ్యం అంటే ఏమీ లేదు. సరే, కొంత సమయం అటు ఇటు కావచ్చు. ఈ రోజున అయినా కూడా అంటే ఇంత దుర్మార్గంగా ఈనాడు ఇన్ని కేవలం 9 మాసాలు అయింది ప్రభుత్వం వచ్చి. ఇందులో మొదటి 3 మాసాలు గవర్నమెంట్ ఫార్మేషను, అఫీషియల్స్, ఇదే జరిగింది, సెలక్షను, ఇవన్నీ కూడా క్యాబినెట్ ఫార్మేషన్. తర్వాత 3 మాసాలు టోటల్గా ఎలక్షన్స్, MLC elections, MP elections.
Palamuru రంగారెడ్డిలో భాగమైనటువంటి ప్రాజెక్టుకు మేము మొదలు పోవడం జరిగింది. ఇప్పుడే మన జడ్చర్ల ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఆ ప్రాజెక్ట్ దగ్గర ల్యాండ్ ఎక్విజిషన్ దాదాపుగా అయిపోయింది. కేవలం ఒక R&R problem మాత్రమే ఉందన్నారు. దానిపైన శ్రద్ధ వహించి ఈ ప్రాజెక్టును వీలైనంత తొందరగా పూర్తి చేయాలి. ఎందుకంటే మనం పెట్టుకున్న పేరే పాలమూరు రంగారెడ్డి, ఉదండాపూర్. పాలమూరు రంగారెడ్డి, మనం పాలమూరుకు నీళ్ళు ఇవ్వాలి, రంగారెడ్డి కూడా నీళ్ళు ఇవ్వాలి. అందుకనే మనకు రంగారెడ్డి జిల్లాలో నీళ్ళు ఇవ్వాలంటే ఉదండాపూర్ నుంచి లక్ష్మీదేవిపల్లి వరకు మనకు కెనాల్ కావాలి, రిజర్వాయర్ కావాలి, అప్పుడే మనం నీళ్ళు ఇవ్వగలుగుతాం అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. దాని తర్వాత రెండోది గట్టు ఎత్తిపోతల పథకం. గట్టు ఎత్తిపోతల పథకానికి ప్రధానంగా ఉండేటువంటి సమస్య.
అదేవిధంగా ఈ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం ఇక్కడ సైఫన్ ఒకటి కట్ అయిపోయింది సార్, బ్రేక్ అయిపోయింది. అది మొత్తం ఇప్పుడు దాదాపుగా ఈ 34,000 ఎకరాలు ఆయకట్టు కానిటువంటిది. అది ఒకవేళ వర్షాలు
ఏ ప్రాజెక్టు?
కేలై సార్, కేలైలో ఇప్పుడు జడ్చర్ల కాన్స్టిట్యున్సీ కిందకి వస్తుంది సార్, హెడ్ బార్డర్ అది మిడ్జిల్ మండలంకి వస్తుంది. సో మన్ననూరు సార్, మున్ననూరు సార్, మున్ననూరు దగ్గర ఉంది. అది కొద్దిగా అయినా అందరు కూడా అక్కడ టేకప్ చేసి బాగానే చేస్తున్నారు సార్. అది వర్షం ఎక్కువ రావడం నుంచి మళ్ళీ వర్షాలు వచ్చినాయి, అది మళ్ళీ పని ఆగిపోయింది సార్. అది కొద్దిగా మీరు ఇన్స్ట్రక్ట్ చేస్తారని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. తర్వాత.
ఏంటంటే ఆపరేటర్.
నార్లాపురం దగ్గర నుంచి మనకు మొట్టమొదటిగా అక్కడ నుంచి ఇంటేక్ కావాల్సిన అవసరం ఉన్నది. అక్కడ సర్జ్ పూల్ ఏదైతుందో పూర్తి అయింది. అక్కడ 4 మోటార్లు రావాలి. 4 మోటార్లకు ఏదైతుందో ఆల్రెడీ ఒకే ఒక మోటార్ ఆనాడు ఎలక్షన్ల కోసం మీ అందరికీ తెలుసు కేసీఆర్ గారు స్టార్ట్ చేశారు. ఇప్పటిదాకా 3 మోటార్లు కూడా ఇంకా ఇప్పటిదాకా రాలేదు. ఇంకోటి ఏంటంటే నార్లాపురం దగ్గరనే మీకు దాదాపు 15 లక్షల క్యూబిక్ మీటర్ వర్క్స్ పెండింగ్లో ఉన్నాయి. 15 క్యూబిక్ మీటర్ వర్క్స్ ఎప్పుడైతే పెండింగ్లో ఉన్నాయో.
ప్రపోజ్ చేసినాం. ఏదుల రిజర్వాయర్ ఆల్రెడీ రెగ్యులేటర్ కట్టున్నాం. కొంచెం ప్రయారిటీ బేసిస్ తీసుకుంటే ఇంకొక 30,000 ఎకరాలకి అడిషనల్ ఆయకట్టు వస్తుంది. ఒకటి కన్నె కానీ 4,700 ఎకర్స్కి మన ఆల్రెడీ 90% వర్క్ అయిపోయింది. అది ఫైనాన్స్లో only sub station 1.8 crores sub station కోసం పెండింగ్ ఉంది. అది ఒక్కటి క్లియర్ చేస్తే అది కూడా 4,700 ఎకర్స్కి ఈ సీజన్ వాటర్ ఇవ్వచ్చు. దాంతోపాటు D8 D2 care సంబంధించిన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ టేరెంట్ వరకు వాటర్ పోతే అది కూడా ఒక 40-50 ఎకరాలకు అడిషనల్ ఆయకట్టు పెరుగుతుంది. దాంతోపాటు చిన్న వనపర్తి నియోజకవర్గంలో దాదాపు ఓన్లీ 5 నుంచి 6 కోట్లు మాత్రమే ల్యాండ్ అక్విజిషన్ పెట్టుకుని అన్ని అయిపోయినాయి. అవి కూడా చేస్తే మిగతా వర్క్లు thank you.
కొద్ది డబ్బుతోని ఈ 10% పనులు పూర్తి చేసినట్టయితే డిస్ట్రిబ్యూటర్స్ కూడా తీసుకొని దాని ద్వారా లక్షల ఎకరాల భూమి సాగులోకి వస్తుంది. కాబట్టి వాటిని పూర్తి చేయడానికి ప్రయారిటీ ఇస్తానని చెప్పారు. వాటి మీద కూడా మరి అధికారులతో స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఇవి ఈ రోజు సమయం తక్కువ ఉన్నా ఉంటే పోవాల్సిందని కూడా పోలేక టైం తక్కువ ఉండటం వల్ల ఇక్కడ మాట్లాడి అధికారులందరితో చెప్పి మళ్ళీ ఒక వారం రోజుల్లో ఇవాళ చెప్పిన విషయాలన్నిటి మీద అధికారులతో మళ్ళీ రివ్యూ హైదరాబాద్లో చేసి నిధులు విడుదల చేయడానికి కావాల్సిన చర్యలు తీసుకుంటానని చెప్పినందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, వారితో పాటు వచ్చినటువంటి స్పెషల్ చీఫ్ సెక్రటరీ రామకృష్ణ గారికి, వారితో పాటు వచ్చినటువంటి సెక్రటరీ ఇరిగేషన్ గారికి, ఈఎంసి అనిల్ గారికి, అదే రకంగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా హెలికాప్టర్ ద్వారా అన్ని చోట్ల ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు కూడా ఒక భరోసా, ఒక నమ్మకాన్ని మొత్తం మహబూబ్నగర్ జిల్లాలో కల్పించినందుకు ప్రత్యేకంగా మనందరి తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.